Audio Jungle.
B R nine T V news ఛానల్కి స్వాగతం. ఎన్టీఆర్ జిల్లా ఇటీవల సంభవించిన వరదలపై మరియు వరద సహాయ కార్యక్రమాలపై ప్రభుత్వం తీసుకున్న పలు నిర్ణయాలను ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ డాక్టర్ సృజన ఈరోజు మీడియాకు వెల్లడించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత రెండు వందల సంవత్సరాల్లో సంభవించని ఇంత భారీ వర్షం ఈ సంవత్సరం సంభవించడం వల్లే ఈ పరిస్థితులు తలెత్తాయని పేర్కొంటూ ఆమె ప్రభుత్వం చేసిన సహాయ మరియు ఇతర కార్యక్రమాలను మీడియాకు వివరించారు.
కి మనందరికీ తెలిసినట్టే అన్ప్రెసిడెంటెడ్ రెయిన్ఫాల్ అండి. రెండు మూడు రకాలుగా విజయవాడ ఇబ్బంది పడింది గత నాలుగైదు రోజుల్లో. ఒకటి, ఒకే రోజు మీరు శుక్రవారం శనివారం రోజు చూసుంటే ఇరవై ఆరు సెంటీమీటర్ల వర్షపాతం. రెండు వందల సంవత్సరాల రికార్డెడ్ హిస్టరీలో మేము సిపిఓ దగ్గర డేటా కూడా చెక్ చేసాము. రెండు వందల సంవత్సరాల రికార్డెడ్ హిస్టరీలో ఎప్పుడు ఒకే ఇరవై నాలుగు గంటల వ్యవధిలో ఇరవై ఆరు సెంటీమీటర్ల వర్షపాతం ఎప్పుడు విజయవాడలో కానీ కృష్ణా జిల్లాలో కానీ నమోదు కాలేదు. సో అంత పెద్ద ఉపద్రవంలాగా పడిన వర్షాన్ని నుంచి కోలుకునే ముందే ఒకవైపు బుడమేరుకి పైన రెడ్ రెగ్యులేటర్ నుంచి కృష్ణానదిలోకి వెళ్తూ ఉండగానే గండిపడి ఒక నలభై వేల క్యూసెక్కులు సడన్గా సిటీ మీదకు పడ్డాయి. దాని నుంచి కూడా తేరుకునే ముందే కృష్ణా నదిలోకి పదకొండు లక్షల తొంభై వేల క్యూసెక్లు, అది కూడా అది కూడా రికార్డెడ్ హిస్టరీలో ఎప్పుడూ లేని విధంగా. సో మూడు రకాల ఉపద్రవాలు ఒకే రోజున విజయవాడ మీద పడటం వల్ల ఎవరూ ఊహించని విధంగా విజయవాడ ఫ్లడ్డింగ్ జరిగిపోయింది. Very unfortunate. మాకుండే అరవై నాలుగు కార్పొరేట్ వార్డ్స్లో ముప్పై రెండు వార్డ్స్ పూర్తిగా జలమయం అయ్యే పరిస్థితి వచ్చింది. మీకు తెలుసు ఆ ఏరియా బుడమేరు పరివాహక ప్రాంతాలు సింగనగర్ వైపు కావచ్చు, రూరల్లో కూడా మీకు మా విజయవాడ రూరల్ మండలం ఇబ్రాహీంపట్నం, కాస్త జీకొండూరు, అవి కూడా ఈ బుడమేరు వల్ల అఫెక్ట్ అయిన వాళ్ళలో అందులో ఎక్కువగా జక్కంపూడి, అంబాపురంతో పాటు ఆ పరివాహక ప్రాంతాలు ముప్పై రెండు వార్డులు కూడా చాలా విపత్కర పరిస్థితులు ఎందు ఎదుర్కోవడం జరిగింది. సండే ఆదివారం రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చి చూసిన తర్వాత ఒక కంట్రోల్ రూమ్, హుటాహుటిన కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసుకోవడం. మేము అప్పటి వరకు ప్రిపేర్ అయింది ఇరవై నాలుగు సెంటీమీటర్ల వర్షపాతానికే. ఈ కృష్ణానది నుంచి వచ్చే పదకొండు లక్షల క్యూసెక్కులకు కానీ, బుడమేరుకి గండి పడుతుందని కానీ ఎప్పుడు ఊహించని పరిస్థితుల్లో నలభై వేల క్యూసెక్లు అక్కడ వస్తుందని కానీ ప్రిపేర్ అవ్వలేకపోయినాం. అది జిల్లా యంత్రాంగం రిసోర్సెస్కి కానీ మనుషులకు కానీ సరిపడనంత, హ్యాండిల్ చేయలేనంత పరిస్థితి వచ్చింది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఇక్కడ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసుకోవటము, ఆ రోజు నుంచి కూడా ఒక వ్యవస్థను ఏర్పాటు చేసుకొని రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆఫీసర్లను ఇక్కడ డిప్లాయ్ చేయటము, రిసోర్సెస్ కూడా, అంటే ఫుడ్ ప్యాకెట్స్ నుంచి, మంచినీటి ప్యాకెట్స్ నుంచి, ట్యా మాకు కావాల్సిన ట్యాంకర్లు, మాకు కావాల్సిన లారీలు, ట్రాక్టర్లు, ఫ్రూట్స్, బిస్కెట్లు అన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా మొబిలైజ్ చేసుకొని, కొన్ని అయితే మేము తిరుపతి, చెన్నై, హైదరాబాద్ నుంచి కూడా తెప్పించుకుంటున్నాము. వీటన్నిటిని మొబిలైజ్ చేసుకొని ఇక్కడ పంపడం పం పంపకం మొదలు పెట్టడం జరిగింది. దాంతోపాటు మేము ఈ రోజున ఒక రెండు రోజులు చాలా కష్టమైంది, because అవి బోట్లలో కూడా వెళ్ళే పరిస్థితులు లేవు. మొదటి రోజు మేము సండే మొదలుపెట్టినప్పుడు మా దగ్గర మూడు నాలుగు బోట్లే ఉండేటివి. అంటే because NDRF team ఒకటి వస్తే నాలుగు బోట్లు వస్తాయి, ట్వంటీ సిక్స్ సెంటీమీటర్స్ కాబట్టి ఒక ఎన్డీఆర్ఎఫ్ టీం అనుకున్నాం. కానీ ఆ బుడమేరు వచ్చిన దానివల్ల ఈ రోజున మా దగ్గర ఇరవై తొమ్మిది ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ రెండు బోట్లతో మొదలుపెట్టి నిన్నటికి మూడు వందల బోట్ల వరకు ఆపరేట్ చేయగలగటం, బోట్స్ ద్వారా ఫుడ్ పంపకాలు చేయటం, ట్రాక్టర్లు, లారీల ద్వారా ఫుడ్ పంపకాలు చేయటం, కొన్ని సందర్భాల్లో ఎయిర్ డ్రాప్ కూడా చేసి డ్రోన్స్ ద్వారా కూడా ఫుడ్ పంపకాలు చేయటం జరిగింది. ఈ రోజు నాటికి ఫుడ్ కాస్త స్టెబిలైజ్ అయ్యి మాకు భోజనం అందలేదనే పరిస్థితి లేదు. కానీ ఇప్పుడు మంచినీళ్ళు కూడా రాత్రికి స్టెబిలైజ్ అయింది. బ్రెడ్ లాంటివి అడగటం, మెడికల్ కిట్స్ అడగటం అనేది ఇప్పుడు జరుగుతోంది. ఇప్పుడు మీరు చూస్తే ఈరోజు ఉదయం నాటికి in almost twenty six wards చాలా వరకు రిసీడ్ అయిపోయినా ఇంకా ఆ జక్కంపూడి, అంబాపురం, సింగ్ నగర్లో నందమూరి కాలనీ, పైపుల్ రోడ్డు, వాంబే కాలనీ, కండ్రిగ లాంటి ప్లేసెస్ ఇంకా ఇనండేట్ అయి ఉన్నాయి. సో లెవెల్స్ ఆఫ్ ఇనండే ఇనండేషన్ తగ్గిన దగ్గరంతా శానిటేషన్ చేసుకుంటా రావటం మొదలుపెట్టాము. కానీ ఇనండేషన్ ఇంకా కాస్త ఉంది. దాని దానికోసము రిసోర్సెస్ని మనము మొబిలైజ్ చేసుకొని టీమ్స్ వేసుకొని సుమారుగా ఇప్పుడు చూస్తే మీరు శానిటేషన్ వర్కర్లు సుమారుగా పదివేల మంది ఇక్కడ పనిచేస్తున్నారు. డ్రింకింగ్ వాటర్ సప్లై ఈరోజే రెస్టోరేషన్ అవుతోంది. ఆ నాలుగైదు వార్డ్స్ తప్ప మిగిలిన వార్డ్స్లో ఎలక్ట్రిసిటీ రెస్టోరేషన్ కూడా రాత్రి జరిగింది. నీళ్లు నిలబడి ఉన్న దగ్గర తప్ప ఎలక్ట్రిసిటీ రెస్టోరేషన్ కూడా జరిగింది. పరిస్థితులు ఇలాగే ఉంటే, ఇప్పుడే మబ్బులు విడుతున్నాయి, పరిస్థితులు కానీ ఇలాగే ఉంటే ఆ బుడమేరు క్యాచ్మెంట్ ఏరియాలో పైన ఇంకా వర్షపాతం ఎక్కువగా లేకపోతే నార్మల్సీ ఈరోజు రాత్రికి రావ రావచ్చని అనుకుంటున్నాము. మీకు తెలుసు మేజర్ మూడు గండ్లు పడ్డాయి బుడమేరులో. అందులో రెండు గండ్లు రాత్రికి క్లోజ్ చేశారు, ఒకటి ఈరోజు జరుగుతోంది. అది కానీ పూర్తిగా క్లోజ్ చేసే పరిస్థితి వస్తే మాత్రము ఈ ఇంకా ఇప్పుడు ఏదైతే ఫ్లో ఉందో నాలుగైదు వేల క్యూసెక్లు ఇంకా రోజు ఫ్లో అవుతోంది కదా ఆ గండి ద్వారా, అది తగ్గిపోయే అవకాశం ఉంటుంది. సో ఆ దాని మీదనే మొత్తం అందరూ కూడా పనిచేస్తున్నారు. టుడే we stand ఒక మనకు కొంచెం తెరపు ఏమిటంటే అండి, కృష్ణానదిలో నీటి ప్రవాహం మీరు చూసారు, పదకొండు లక్షల నుంచి లక్ష తొంభై వేలకి తగ్గిపోయింది. సో హ్యాండిలబుల్ స్టేజ్కి అది నార్మల్సీకి వచ్చేసింది. వర్షపాతం మనకి రోజు డ్రిజిల్ ఉన్నా కానీ ఏ రోజున కూడా గత మూడు రోజులుగా కూడా two mm, three mm, four mm కంటే ఎక్కువ లేదు. సో వర్షపాతం గొడవ లేదు, కృష్ణానది గొడవ లేదు. బుడమేరుదే ఆ గండి పూర్తి చేస్తే అది కూడా ఉండదు. ఈ రిలీఫ్ మెజర్స్ అవన్నీ మేము కానీ ఈ రోజుకి కంప్లీట్ చేయగలిగితే రేపటి నుంచి ఎన్యూమరేషన్ చేసుకొని ఫుల్లీ డ్యామేజ్డ్ హౌసెస్ ఎన్ని, పార్షియల్లీ డ్యామేజ్డ్ హౌసెస్ ఎన్ని అని నిర్ణయం చేసుకొని వాళ్ళకి రిలీఫ్ మెటీరియల్ ఎన్యూ ఆ రిలీఫ్ మనీ కూడా సీఎం గారు నిర్ణయించిన స్కేల్ ప్రకారము డిస్ట్రిబ్యూషన్ చేయటం జరుగుతుందండి. సో ఈ ప్రస్తుతానికి అన్నీ కూడా రాత్ర గత ఐదు రోజులుగా పగలు రాత్రి కూడా ఇక్కడే కంట్రోల్ రూమ్లో ఉండి, because బయట నుంచి స్పెషల్ ఆఫీసర్స్ వచ్చినా జిల్లా యంత్రాంగం వారికి అందుబాటులో లేకపోతే వారికి ఏ చిన్న అవసరం ఉన్నా కానీ మా వైపే చూస్తారు. సో వారి అందుబాటులో ఉండటం, వాళ్ళకి కావాల్సిన రిసోర్సెస్, వాళ్ళకి కావాల్సిన ప్రాంతాల మీద అవగాహన తీసుకురావటం కావచ్చు, వాళ్ళు ఇప్పుడు మా వాళ్ళతోనే పని చేయించాలి. సో మా వాళ్ళు ఎవరు అని వాళ్ళకి తెలియాలన్నా కానీ నేను అందుబాటులో అందరికీ ఉండాల్సి వస్తుంది కాబట్టి కంట్రోల్ రూమ్లోనే మాకు డ్యూటీ వేయడం జరిగింది. సీఎం గారు కూడా ఓవరాల్ టీమ్ కోఆర్డినేషన్ జిల్లా కలెక్టర్కి ఇచ్చారు. సో స్పెషల్ ఆఫీసర్ దగ్గర నుంచి అందరికీ కోఆర్డినేషన్ జిల్లా కలెక్టర్ వేయమన్నారు కాబట్టి కంట్రోల్ రూమ్లో ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటూ ఆల్ టీమ్స్తో, ఫుడ్ టీమ్స్ కావచ్చు, వాటర్ టీమ్స్ కావచ్చు, శానిటేషన్ టీమ్స్ కావచ్చు, డ్రోన్ టీమ్స్ కావచ్చు, ఇరిగేషన్ టీమ్స్ కావచ్చు, ట్రాక్టర్లు, ట్రాన్స్పోర్టేషన్, ఆల్ టీమ్స్కి కూడా ఇక్కడ మేము సహకారం అందించడం జరుగుతుందండి. We are expecting normalcy ఈరోజు వచ్చేస్తే రేపటి నుంచి మేము ఎన్యూమరేషన్ చేసుకోవచ్చని. Unfortunately in this entire incident ఇరవై నాలుగు మందిని మనం కోల్పోయాము. పోస్ట్ మార్టమ్స్ చేసి వాళ్ళందరి డీటెయిల్స్ కూడా కలెక్ట్ చేసుకోవటం జరిగింది. ది మనం సిటీ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నాం because ఎక్కువ డెవస్టేషన్ ఇక్కడ జరిగింది. కానీ but most of the rural areas also partially flooded ఉన్నాయి. ముందు మీరు చూసే ఫ్రైడే సాటర్డే ఎక్కువ రూరల్ ఏరియా మీద ఎఫెక్ట్ ఉన్నింది. సో అక్కడ crop enumeration, crop damages enumeration, అక్కడ ఎన్యూమరేషన్ కూడా ఈ జీవో రాగానే సీఎం గారు ఎంత రిలీఫ్కి డిక్లేర్ చేస్తారో దాని అనుగుణంగా ఎన్యూమరేషన్ కూడా ఒక రోజులో కంప్లీట్ చేసి ప్రజలకి సహాయం చేస్తామండి. Thank you.